MFSN news కి స్వాగతం. పూర్వ విద్యార్థుల సమ్మేళనం సూర్యాపేట గండూరి జానకమ్మ మెమోరియల్ గౌట్ హై స్కూల్ రెండు వేల తొమ్మిది రెండు వేల పది బ్యాచ్ పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఘనంగా జరిగింది. ఈ వేడుకకు విద్యార్థులతో పాటు అప్పటి ఉపాధ్యాయులు హాజరయ్యారు. ఆ రోజుల్లో గడిపిన మధుర జ్ఞాపకాలను నెమరవేసుకున్నారు. క్రమశిక్షణకు మారుపేరుగా మార్చిన ప్రతి గురువుకు పేరు పేరున శాలువాలు కప్పి ఘనంగా సన్మానించారు. తరగతి గదిలో ఆడిన ఆటపాటలు, ఆకతాయితనంతో చేసిన చిలిపి చేష్టలను గుర్తు చేసుకుని సరదాగా మాట్లాడుకున్నారు. ఇక్కడే పుట్టి ఎక్కడెక్కడో స్థిరపడిన ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించుకున్నారు. కష్టం వస్తే తోబుట్టువులాగా మేమున్నామని భరోసా ఇచ్చారు. ఒకరినొకరు కన్నీళ్లు పెట్టుకున్నారు. అందరూ కలిసి ఆటపాటలతో ఎంజాయ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు దీపక్ రెడ్డి, వెంకట్రామ, నరసయ్య, శ్రవణ్ కుమార్, అంజయ్య, నరహరి, పద్మ, రాములు, శివలింగయ్య, సంజీవరెడ్డి, శ్రీను, పూర్వ విద్యార్థులు D Mahesh, S K Nasiruddin, Baba, C H Sai, Pavan, Sandeep, Swathi, Shanti, Jyothi, Nagajyothi, Prasanna తదితరులు పాల్గొన్నారు.
కొంచెం తీసుకున్నాను. ఓకే, అందరు కెమెరాకి వెళ్ళి చూడాలి సార్. ఇక్కడ రేట్ అలాగే ఉన్నాను, చూస్తాను. కళ్ళు మూస్తున్నారు కొంతమంది. One more. Okay sir. Okay okay ఇక్కడ every one. Okay sir.
అట్లా వాళ్ళు చేసేవాళ్ళు. నేను ఏ పాఠశాల పోయినా కూడా క్రమశిక్షణ మాత్రం తప్పకుండా పాటించేవాడిని. స్కూల్కు లేటుగా వచ్చేది లేదు. హెడ్ మాస్టర్ కంటే అంతకంటే ముందు నేనే ఉండేది స్కూల్లో. పిల్లలందరినీ కూడా రూమ్లో కూర్చోబెట్టి సబ్జెక్ట్ ఏదో ఒక సబ్జెక్ట్ చదివించేవాడిని. తర్వాత అట్లా చేసి స్కూల్ని అట్లా అట్లా ఇప్పుడు అట్లా చేసినాం. ఇంకా దానికి బోర్ లేకుంటే బోర్ వేయించినాం, నల్ల కనెక్షన్ పోతే నల్ల కనెక్షన్ పెట్టించినాం, అన్నీ చేసినాం. Okay okay.
Hello hello mic check. Yes, ఉపాధ్యాయులారా, మీ పట్టుదల, అంకిత భావం, మీరు నేర్పిన విద్య ఈరోజు మమ్మల్ని సమాజంలో ఉన్నతంగా నిలబెట్టింది. ఏ ఉపాధ్యాయులు కూడా కోపంతో దండి.
ఇక్కడ సార్ ఇక్కడ ఉంది సార్ సార్ ఇక్కడ ఇక్కడ సాయి బ్రో సార్ ఇక్కడ ఉంది.
ఇప్పుడు Pavan and Durga Prasad will come next. Durga Prasad and Naseem.
ఇక్కడ సార్ ఇక్కడ
గౌరవనీయులైన మన రాములు సార్ని శాలువా.
సార్ ఇక్కడ
ఇప్పుడు మన గౌరవ ఉపాధ్యాయులు దీపక్ రెడ్డి సార్.
సార్ ఇక్కడ
ఇప్పుడు మన గౌరవనీయులైన వెంకటనరసయ్య సార్ని శాలువాతో సత్కరించ
ఇక్కడ
గౌరవనీయులైన ఉపాధ్యాయులు సంజయ్ రెడ్డి సార్ గారిని శాలువాతో సత్కరించవలసి. ఇప్పుడు మన ప్రియమైన సత్యనారాయణ సార్ని శాలువాతో సత్కరించవలసిందిగా శాంతి మరియు నాగజ్యోతిని కోరుతున్నాను.
సార్ ఇక్కడ సార్
ఝాన్సీ.
ఇక్కడ
నెక్స్ట్ ప్రసన్న
ఇక్కడ ఇక్కడ మేడం.
శేఖర్ సార్ గారిని.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.